హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రాత్రికి రాత్రే సంచలనం, ఉద్యోగులకు ఒక్కొక్కటిగా సమస్యల పరిష్కారం, శుభవార్త ప్రకటించనున్న ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం వరుసగా శుభవార్తలు అందిస్తోంది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోంది. తాజాగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, సొసైటీలలో పనిచేస్తున్న ఒప్పంద సిబ్బందికి ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఒప్పంద ఉద్యోగులకు కనీస వేతన స్కేల్ అమలు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, సొసైటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల కనీస వేతన స్కేలు, మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో 2014-19 మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో ప్రభుత్వ శాఖలు, విద్యాలయాలు, సొసైటీలలో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతన స్కేల్ అమలు చేస్తూ ఉద్యోగులు ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని కొనసాగించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ఉత్తర్వులను తిరిగి అమలు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టుల్లో పనిచేస్తున్న వారికి మాత్రమే ఈ కనీస వేతన స్కేల్ వర్తిస్తుంది. దీంతో పాటుగా ఒప్పంద ఉద్యోగులకు ప్రసూతి సెలవులు, ఎక్స్గ్రేషియా వంటి సదుపాయాలను కూడా ప్రభుత్వం కల్పించింది. ప్రసూతి సెలవులు, ఎక్స్గ్రేషియా సదుపాయం ఒప్పంద మహిళా ఉద్యోగులకు 80 రోజుల ప్రసూతి సెలవులను ప్రభుత్వం మంజూరు చేసింది. అంతేకాకుండా ఉద్యోగి ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షలు, సాధారణ మరణం సంభవిస్తే 2 లక్షల ఎక్స్గ్రేషియాను కూడా వారి కుటుంబ సభ్యులకు అయితే అందించనుంది. గతంలో కనీస వేతన స్కేల్ అమలు కాకపోవడంతో చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలతో వారికి ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. ఉద్యోగులకు పెండింగ్ సమస్యలపై ప్రభుత్వం దృష్టి. ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. త్వరలోనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన డిఏ, డిఆర్ బకాయిలతో పాటు కొత్త పీఆర్సీపై కమిషన్ 30% ఐఆర్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నెలలో జరగబోయే కేబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించిన మరిన్ని కీలక అంశాల గురించి చర్చించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగుల హర్షం, ఉద్యోగ సంఘాల హర్షం. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యను ప్రభుత్వం పరిష్కరించిందని, ఇది ఉద్యోగులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందని అయితే ఉద్యోగ సంఘాలు నేతలు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. రానున్న రోజుల్లో మరిన్ని శుభవార్తలు వింటామని అయితే ఆశిద్దాము.